నమస్కారం అండి. మనం ఈరోజు దసరా సందర్భంగా దుర్గాదేవి మన ఇంద్రకీలాద్రిపై స్వయంభూగా ఎలా వెలిశారు, ఆ దుర్గా వైభవాన్ని ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఆ ఇంద్రకీలాద్రి అనే పర్వతం మీద దుర్గా దర్శనం మనకి ఏ విధంగా కలగజేసింది, తను స్వయంభూగా ఎలా వెలిసింది అనే విషయాన్ని ఈరోజు మనకు తెలిసిన చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. మొదటగా vijayawada లోని శ్రీ కనకదుర్గమ్మ దేవి దర్శన భాగ్యం మనకి ఏ విధంగా కలగజేసింది అంటే, కృతయుగంలోని కీల అనే ఆదిశక్తి భక్తుడుండేవాడట. అతడు ఒక గాంధర్వుడు. ఆదిశక్తి కోసం గొప్ప తపస్సు చేశాడట. దేవి సంతోషించి అతనికి ఒక వరం అందించిందట. అతను తన హృదయం మీద శాశ్వతంగా ఉండిపోమని కోరాడట. పవిత్రమైన కృష్ణవేణి నడివద్దున ఒక పర్వతంగా మారి ఆమె రాక కోసం వేచి ఉండమని ఆ శక్తి అతనికి చెప్పిందట. అతను ఆ కీలాద్రి అనే పర్వతంగా మారి అమ్మవారి రాక కోసం ఎదురు చూస్తున్నాడట. తర్వాత ఆదిశక్తి మైసూరులోని చాముండి కొండపై మహిషాసురుని సంహరించిందట. ఇలా అయిన తర్వాత దుర్గాసుడు అనే మరొక పేరు గల రాక్షసుడు ఈ లోకాన్నంతా కూడా ఇబ్బంది పెడుతున్నాడట. తపస్సుతోటి బ్రహ్మదేవుడి దగ్గర ఉన్న వేదాలన్నీ కూడా పొందాడట. మంత్రశక్తిని కోల్పోయేలాగా దేవతలందరినీ ఇబ్బంది పెట్టాడట. బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి నేత్రాజ్ఞలతో దేవతలందరూ సహా శివుణ్ణి ప్రార్థించారు. వెయ్యి సూర్యుల శక్తితో మహానిత్యమైన మొహంతో సింహంపై ఎనిమిది సాయుధ్యాలతోటి దేవత ఉద్భవించిందట. ఆ ఆదిశక్తి కోసం మొత్తం ప్రార్థించారట. మొదట ఆమె శతాక్షి అంటే వంద కళ్ళుల రూపాన్ని ధరించిందట. కరువు పరిస్థితిలోనున్న భూమిని పచ్చగా నీరుగా మార్చిందట. మరియు ఆమె కళ్ళ నుండి నీటిని కురిపించిందట. అప్పుడు ఆ శాకంబరి రూపాన్ని చూసి అక్కడ ఉన్న జీవులందరికీ ఆహారము అనుగ్రహించిందట. లోకం సుభిక్షంగా ఉందన్న వార్త దుర్గసుడికి తెలిసింది. అతడు దేవుడి నుండి ప్రతీకారం తీర్చుకోవాలని ప్రారంభించాడట. దేవి శక్తిని అతడిలో పోరాడి చివరికి కీలాద్రిపై చంపబడిందట. ఆమె దుర్గాసుడిని చంపినందుకు ఆమెకి దుర్గా అని పేరు వచ్చిందని, ఆమె దుర్గా అని ప్రశంసిస్తుంటారని చెప్తుంటారు. కీలుడికి ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఆమె కీలాద్రిపై హృదయ స్థానంలోని బస చేసింది. అందువల్ల ఆలయము పర్వతకొండపై కాకుండా ఆ పర్వతం మధ్య భాగంలో ఉంటుందట. ఈ రోజు నుండి అన్ని దివాత్మక ఆమె విజయాల్ని పురస్కరించుకొని ఈ ప్రదేశాన్ని క్రమం తప్పకుండా సందర్శించుకోవడం ప్రారంభించారట. ఇంద్రుడు, వరుణుడు, బ్రహ్మ వంటి అందరూ కూడా, అందరు దేవతలు కూడా ఈ కొండ పర్వతం మీద ఉన్న దుర్గను దర్శించుకోవడం ప్రారంభించారట. అప్పటి నుంచి ఈ పర్వతాన్ని ఇంద్రకీలాద్రి అని పిలువబడుతుందని చెప్తుంటారు. ఇంద్రకీలాద్రిపై శివుడు లేకుండా శక్తి ఒంటరిగా ఉండడం బ్రహ్మదేవుడికి చింతింపజేసింది. అందుకే శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు గ్రహించిన శివుడు ఆ లింగము నుండి ఉద్భవించాడట.
కీలాద్రిపై శక్తితో ఉండమని బ్రహ్మ కోరాడట. అందుకు శివుడు అంగీకరించాడట. బ్రహ్మదేవుడు అతనికి మల్లికా పుష్పాలతో కల కదంబరాలతో ప్రార్థించడం వల్ల ఆ మల్లేశ్వర అని పేరుతో పిలువబడుతున్నాడని, అప్పుడు శివుడు ఆ ప్రదేశంలో దుర్గాదేవిని వివాహం చేసుకున్నాడు. అక్కడున్న ప్రజలందరికీ కూడా వారి దయా కృపాక్షాలు కురిపిస్తున్నారని ఇంకా దుర్గా దుర్గాదేవి ఇంద్రకీలాద్రిపై స్వయంభూగా వెలిసిందని చెప్తుంటారు. సంవత్సరాలు గడిచే కొలది కూడా అమ్మవారిని తాంత్రిక పూజలతో పూజించేవారట. ఇది ఆమె ఉగ్రకాళిగా చేసిందట. దీని కారణంగా బ్రహ్మచే ప్రతిష్ఠించబడిన పరమశివుడు బయటకు తరలింపబడ్డాడట. జగద్గురువు ఆదిశంకరాచార్యులు కాశీ వెళ్ళినప్పుడు ఈ ప్రదేశాన్ని సందర్శించి జరిగిన సంఘటనలన్నీ తెలుసుకున్నాడట. ముందుగా అతను అన్ని తాంత్రిక పూజలను నిలిపివేసి అమ్మవారి పాదాల వద్ద శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారట. అది ఆహ్లాదకరమైన రూపంలోకి మార్చిందట. ఆమె అలాగా లలితా సహస్రనామాలతో మాత్రమే పూజించాలని నియమం కూడా అతను ఏర్పరిచారట. ఆ తర్వాత మల్లేశ్వర లింగాన్ని తిరిగి ప్రతిష్ఠించి ఆ ప్రదేశంలో అమ్మవారు స్తుతించేందుకు శ్రీ మహిషాసురమర్దిని స్తోత్రాన్ని కూడా రచించాడట. ఇంద్రకీలాద్రి పర్వత దిగువన కృష్ణానది ఏ విధంగా వెలిసింది అని తెలుసుకుందాం. అంతవరకు మీకు అందరికీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.